రాబోయే రోజుల్లో ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు గాను రాష్ట్రంలో పద్నాలుగు వందల బస్సులను నూతనంగా కొనుగోలు చేసి సర్వీసులను ప్రారంభించుకోవడం జరుగుతుందని రాష్ట్ర క్రీడలు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సంస్థకు పూర్వ వైభవం తేవడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణలతో కలిసి నూతన సర్వీసుల బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేస్తూ ప్రజలకు నాణ్యమైన సేవలను అందించడం జరుగుతుందన్నారు. ప్రయాణికులు ఒక కన్ను అయితే కార్మికులు మరొక కన్నని, కార్మికుల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలను తీసుకోవడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో ఆర్టీసీ స్థలాలపై ఉన్న శ్రద్ధ ఆర్టీసీ కార్మికులపై చూపించలేదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏపీఎస్ఆర్టీసీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పద్నాలుగు వందల బస్సులకు గాను ఆరు వందల బస్సులను నూతనంగా ప్రారంభించుకున్నామని, మరో మూడు మాసాల్లో మిగిలిన బస్సు సర్వీసులను ప్రారంభించుకోవడం జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలకు నాణ్యతతో కూడిన సేవలు అందించే దిశగా ఎలక్ట్రిక్ బస్సు సర్వీసులను ప్రారంభిస్తామన్నారు. జిల్లా రోడ్డు రవాణా అధికారులు Rajamahendravaram K Sharmila Ashoka, Kakinada K Srinivasarao, Eluru N V R Varaprasad, Rajahmundry depot manager S K Shabnam తదితరులు పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీలో ఒక కొలబద్ద ఉందండి. బస్సులు ఫిట్మెంట్ విషయానికి వస్తే పదహైదు లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సుల్లో తిప్పకూడదని మాకు ఏపీఎస్ఆర్టీలో సిస్టమ్ ఉంది. ఇప్పుడు అవన్నీ తొలగించడం జరుగుతూ ఉంది. అవన్నీ స్క్రాప్ పోతున్నాయి. అలాగే ఒక బస్సు మేము తీసేయడంతో మరొక బస్సును కూడా కొనుగోలు చేసేదానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ దాని ప్లేస్లో రీ రీప్లేస్మెంట్ అంటారు. ఆ రీ రీప్లేస్మెంట్ కూడా చేస్తా ఉన్నాం. చెప్తాను, గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో మీరు చెప్పిన విధంగానే ఏ విధమైన సౌకర్యాలు అయితేనే, మీ సిస్టమ్లు అయితేనే అన్ని దానిలో పక్కదారులు పట్టించడం జరిగింది. ఆ రోజు ముందే నేను చెప్పిన విధంగా ఏపీఎస్ఆర్టీసీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరైతే వాళ్ళు అనుకూలమైన వాళ్ళు ఉన్నారో, రాజకీయ పక్షపాతులు ఎవరైతే వాళ్ళకు ఉన్నారో ఆ భూములు కట్టబెట్టే విషయంలో ఉన్న మక్కువ బస్సులు ప్రమాదాల విషయంలో ఆ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదో హామీ ఇచ్చాడు. ఏమని? ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినాడు. విలీనం అయితే చేశాడు, కానీ ఇప్పుడు ఎలా ఉందంటే ఏపీఎస్ఆర్టీసీ పరిస్థితి హాఫ్ బాయిల్డ్ ఎగ్ అక్కడ తయారైంది. ఏ విధంగా అంటే ఈ రోజు ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కార్మికులకు జీతభత్యాలు ఇస్తా ఉన్నది వచ్చి రాష్ట్ర ప్రభుత్వం, ఏపీఎస్ఆర్టీసీ సంస్థ నడుస్తూ ఉండేది వచ్చి ఒక కార్పొరేషన్ ఉందని మీకు తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, తప్పకుండా ప్రయాణికునికి కార్మికునికి ఏ విధంగా మేలు జరుగుతుందో ఆ విధమైన చర్యలు తీసుకుంటామే తప్పక ఏ విధమైన రాజకీయాలు రాజకీయ కక్ష కార్పణ్యాలు అయితే ఈ సంస్థలు రాబోయే కాలంలో ఉండవు.